లేని మద్యం కుంభకోణాన్ని సృష్టించే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుందని YCP MLC Thumati Madhav Rao ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోర్టులో నిరూపణ చేయలేకపోయిందన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కల్తీ మద్యం కుటీర పరిశ్రమగా నడుస్తుందన్నారు. షాపుల్లో అయితే దొరికిపోతారని బెల్ట్ షాపులకు ఈ కల్తీ మద్యాన్ని సరఫరా చేస్తున్నారని ఆరోపించారు.
ఇది చాలా దుర్ నెల్లూరు జిల్లాలో ఒక సంఘటన నెల్లూరు జిల్లాలో జరిగితే అక్కడ వాస్తవం ఏంటనేది అక్కడ వాళ్ళని అడిగి ప్రూఫ్లు తీసుకోవాలి, లేకపోతే నిజ నిర్ధారణ చేసుకోవాలి పరిస్థితిని వదిలిపెట్టి హైదరాబాద్లో ఉండే సాక్షి హౌస్కి వెళ్ళి అక్కడ ఎడిటర్నే మీరు టార్గెట్ చేశారంటే మీరు ఏ ఉద్దేశంతో ఉన్నారని చెప్పి మేము ఈరోజు అడుగుతా ఉన్నాం. ఈరోజు మీరే చెప్తా ఉన్నారు లేని మద్యం కుంభకోణాన్ని ఒక దాన్ని సృష్టించాలనే భ్రమల్లో దాంట్లో భాగంగా మీరు ఎన్నో రోజులు మీ ప్రయత్నాలు చేశారు. కానీ ఒక్కసారి కూడా ఎక్కడ కూడా కోర్టుల్లో మీరు దాన్ని నిరూపణ చేయలేక ఈరోజు మీరు దాన్ని పక్కన పడేసే పరిస్థితికి వచ్చిన పరిస్థితుల్లో భగవంతుడే చూపించాడు. ఈరోజు మీకు రాష్ట్రంలో మద్యం ఏర్లై పారుతా ఉంది. ఈరోజు కల్తీ మద్యం అనేది వాస్తవం. మేము చెప్తా ఉన్నాం, మా కందుకూరు నియోజకవర్గంలో గత మూడు నెలల క్రితమే గుడ్లూరు మండలంలో కల్తీ మద్యం డంపు దొరికితే ఆ రోజు మీరు ఎందుకు దాని మీద పూర్తి స్థాయిలో యాక్షన్ తీసుకోలేదు? ఇది ఎక్కడి నుంచి వచ్చింది, దీని మూలాలు ఏంటనేది మీరు ఎందుకు ఆ రోజు లోతుగా కానీ వెళ్ళుండుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఈరోజు రాష్ట్రంలో ఉండే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కుటీర పరిశ్రమల్లాగా ఈరోజు ఈ మద్యం దాన్ని తీసుకొచ్చి దాన్ని అక్కడ ఫిల్లింగ్ చేసి ఈరోజు బెల్ట్ షాపులు పంపుతా ఉన్నారంటే షాపులకు పంపిస్తే కల్తీ మద్యం దొరికిపోతామని చెప్పి మీరు బెల్ట్ షాపులకు పంపించి ఈరోజు అమ్ముకుంటా ఉంటే ప్రభుత్వానికి ఆదాయం లేదు, ఒక పక్క ప్రజలకు వచ్చి అనారోగ్యంతో ఈరోజు చనిపోయే పరిస్థితి ఈరోజు వచ్చింది. దాన్ని ఎవరైనా సరే మీడియా దృష్టి తీసుకొచ్చినా లేకపోతే బయట ఎవరైనా మాట్లాడినా వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి జైల్లో వేస్తామని చెప్పి ఒక భయభ్రాంతులను గురి చేయడానికి మీరు ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఇంతకంటే నీచమైంది ఇంకొకటి లేదు. ఎక్కడ పోయింది పోలీసు వ్యవస్థ అంతా? పులివెందులో చిన్న ఎలక్షన్ వస్తే ఏడు వందల మంది పోలీసులు వచ్చారే. ఈరోజు ప్రతి నియోజకవర్గంలో కల్తీ మద్యం ఉంటే అది మీ కంటికి కనపడలేదని అడుగుతా ఉన్నా. ప్యాకా డెన్లు నడుస్తా ఉన్నాయి ప్రతి నియోజకవర్గంలో, మీ కంటికి కనిపించవు. మీ పత్రికల్లో, ఆంధ్రజ్యోతి పత్రికలో మా కందుకూరులో ప్యాకా డెన్లు నడుస్తున్నాయని చెప్పి విత్ ఫోటోలు మ్యాటర్ కూడా రాస్తే వాళ్ళని ఏమనలేదే. మరి ఇక్కడ కల్తీ మద్యం దా చనిపోయారని చెప్పి సాక్షిలో వస్తే సాక్షి ఎడిటర్ మీద కేసులు పెడతారా మీరు? అక్రమ కేసులు ముఖ్యంగా సోషల్ మీడియా వాళ్ళని తీసుకుపోయి ఎట్టా పడతాడు ఇష్టారీతిన బాపట్ల జిల్లాలో నిన్న రాళ్ళగొట్టి తీసుకొచ్చిన పరిస్థితి చూసాం ఈరోజు. వాళ్ళ మీద కేసులు సాధారణంగా ఏదో ఆ గ్రామాల్లోనూ మండలంలో జరిగిన పరిస్థితుల్ని వాళ్ళ సోషల్ మీడియా వేదికల ద్వారా వాళ్ళు చెప్తే దాన్ని అన్ని మాటలు మాట్లాడిన బాలకృష్ణని మాత్రం ఏమనరు, కానీ దాని గురించి ప్రస్తావించిన వాళ్ళు మాత్రం తీసుకెళ్లి జైలు వేసి కొట్టిన పరిస్థితి ఈరోజు మేము చూసాం. అదేవిధంగా చిన్న చిన్న ఇన్సిడెంట్లు పత్రికల్లో మండలాల్లో జరుగుతాయి, గ్రామాల్లో జరుగుతాయి, నియోజకవర్గాలు జరుగుతాయి. వాటిని అక్కడ రిపోర్టులు అందరూ కూడా ప్రజల దృష్టికి తీసుకొస్తే మీరు ఎడిటర్ని తీసి అరెస్ట్ చేయాలని చూస్తారా? ఎవరిని భయభ్రాంతులకు గురి చేయాలనుకుంటున్నారు మీరు?
మీకు ఇన్ని ఛానళ్ళు ఉన్నాయి, కానీ ఇంకా సాక్షిని చూసి ఈ రోజు కూడా వణికిపోతున్నారంటే మిమ్మల్ని ఏమనుకోవాలో, అసలు మీరు ఏ దారిలో పోతా ఉన్నారో మీరు ఆలోచించండి. ఈరోజు సోషల్ మీడియా సాక్షి ఒకవైపున ఉన్నాయని చెప్పి ఈరోజు వాటిని ఏదో ఒక రకంగా సాక్షిని నిర్వీర్యం చేయాలి, లేకపోతే సోషల్ మీడియా కార్యకర్తలను వాళ్ళందరూ భయపెట్టి ఎక్కడ కూడా మీరు చేసే తప్పులు పొరపాట్లు బయటకు రాకుండా చేయాలనే దుర్మార్గమైన ఆలోచన మీరు చేస్తున్నారు. మీరు సృష్టించాలనుకున్న లిక్కర్ కేసు తప్పు ఈరోజు వాస్తవం ప్రజల్లో ఉంది, అది బయటికి రానికుండా చేయాలనే మీ కుట్ర. అదే మెడికల్ కాలేజీలు ఈరోజు ప్రజల వైద్యం పక్కదారి పట్టిపోతుందని చెప్పి ప్రజల్లో ఆగ్రహం వస్తే దాన్ని కప్పిపెట్టాలి, అది ప్రజల్లో చేరకుండా చేయాలని ఈరోజు మీరు సాక్షి మీద కుట్ర చేస్తా.